ప్రభు అంటున్నాడు, వినుట వలన విశ్వాసము కలుగును అంటూ ఉన్నాడు. వినుట వలన విశ్వాసము కలుగును. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, వినుట వలన నీకు విశ్వాసము కలుగుతుందా? దేవుడు అంటూ ఉన్నాడు, వినుట వలన నీకు విశ్వాసము కలుగును. It is hundred percent correct. నా ప్రశ్న ఏంటంటే, వినుట వలన, దేవుని మాట వినుట వలన, దేవుని వాక్కు వినుట వలన నీకు విశ్వాసము కలుగుతుందా? ప్రతి వారం వింటున్నావు, టీవీ వేస్తే వింటున్నావు, యూట్యూబ్లో వింటున్నావు, దీని వలన నీకు విశ్వాసం కలుగుతుందా? ఒకవేళ కలగకపోతే నీవు నేను పరిశీలించుకొని ప్రభు యొక్క సన్నిధిలో సరి చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడినప్పుడు, మనతోనే మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిని మనం అంగీకరించాలి. అది అంగీకరించినప్పుడే మనలో ఆ వాక్యం ఏమవుతుందంటే ఫలిస్తుంది. అప్పుడు మనం విశ్వాసంలో ఏం చేస్తాము? ఒక అభివృద్ధి పొందుతాం, ఒక ఉన్నత స్థాయికి మనం చేరుతాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట ఏమిటంట? అసాధ్యము. దేవుని వాక్యములో మొదటిగా దేవుని చిత్తం నీకు అర్థం కావాలి. ఎలా అర్థం అవుతుంది అంటే తన వాక్యము ద్వారా. ఈ వాక్యము ఇది అనుదిన ఆహారము, ఇది ప్రతిరోజు నువ్వు ధ్యానించవలసింది. మూడవదిగా ఈ వాక్యం నువ్వు విన్నప్పుడు నీకు ప్రధాన శత్రువు అయినటువంటి పాపానికి, సాతానికి, లోకానికి నువ్వు ఎలా ఉంటావు అంటే దూరముగా నీవు ఉంటావు. రెండు చేతులు పైకి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.